హాయ్ అండి, ఈరోజు నేను తాటిగారెలు వేసాను. మా ఆయన గారు చేలోంచి తాటికాయ తెచ్చారండి. దానికోసం ముందుగా మనం చిల్లులు గిన్నె పెట్టుకుని తాటి పీసాన్ని తీసేసుకోవాలండి. అలా నీట్గా సో తాటి పీసం పీచు లేకుండా వచ్చేస్తుందండి అలా తీసుకుంటే. అలా తీసుకున్న పీసంలోకి బెల్లం తురుముకుని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కాయ తీసుకున్నానండి. ఒక కాయలో ఒక పావు కేజీ బెల్లం వేసానండి. ఒక పావు కేజీకి సోడేమో వరిపిండి వేసి కలిపానండి. బెల్లం వరిపిండి వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. బెల్లం వరిపిండి కలుపుకుని పక్కన పెట్టేసుకున్నాక 2 గంటల సేపు నాననివ్వాలండి వరిపిండిని బెల్లంని. తర్వాత ఒక మూకుట్లో నూనె గారె ములిగి దాకా పోసి వేయించేసుకోవడమేనండి. గారెలు చూసారు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయండి తాటి గారెలు. మన రెసిపీ తాటి అట్టు కూడా ఉందండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి కామెంట్ చేయండి.